నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండల్ ఎంపీడీఓ హరినందన్ రావు ముందు జాగ్రత్త చర్యలు, సూచనలు. 25 కోట్ల 95 లక్షల పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ విడుదల. హైదరాబాద్ ఇస్లాంలో అలా లేదు ఓవైసీ అసదుద్దీన్. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం అంతారంలోని శ్రీ శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి ఆలయంలో అపశృతి. నేటి నుంచి మహిళలకు ఇందిరమ్మ చీరల పంపిణీ ప్రారంభం. Telangana ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. CM Revanth రెడ్డి సరదా వ్యాఖ్యలపై వేదికపై ఉన్న వారంతా ఒక్కసారిగా నవ్వులు చిందించారు. మంత్రుల భార్యలకు కూడా చీరలిస్తారా అని మంత్రి పొన్నం ప్రభాకర్ అడిగారు. అందుకు CM Revanth వాళ్లకు లేవు, మంత్రుల భార్యలకు అంటున్నారు, కానీ పంపిస్తే వీళ్లే కట్టుకునేలా ఉన్నారు అని అనటంతో అందరూ నవ్వారు. మంత్రి సీతక్క అదనంగా మంత్రులు సీఎం కుటుంబానికి కూడా చీరలు ఇస్తారంటే తనకేమీ అభ్యంతరం లేదని సీఎం తెలిపారు.
వాళ్ళకి లేదు. మంత్రుల భార్యలకు అంటారు కానీ పంపిస్తే వీళ్ళు కట్టుకునేటట్టున్నారు. సో అట్లా మరి సీతక్క అదనంగా మంత్రులు ముఖ్యమంత్రి గారి కుటుంబాలకు కూడా ఒకవేళ చీరలు అందిస్తా అంటే నాకేం అభ్యంతరం లేదు.
పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం కింద పీలేరు నియోజకవర్గంలోని 38,496 మండలాల రైతుల లబ్ధిదారుల ఖాతాల్లోకి 25 కోట్ల 95 లక్షల రూపాయల నిధులను పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి బుధవారం పీలేరు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ వ్యవసాయ పథకం ఆంధ్రప్రదేశ్ వారి చెక్కును ఎమ్మెల్యే చేతుల మీదుగా రైతుల లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలోని 6 మండలాల్లో 38,490 మంది రైతులు వారి ఖాతాల్లో రెండో విడత నిధులు జమ చేస్తున్నట్టు తెలిపారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని అన్నారు. ఈ కార్యక్రమంలో పీలేరు నియోజకవర్గం 6 మండలాలు రైతులు, ఉమ్మడి కూటమి సభ్యులు, వ్యవసాయ అధికారులు పాల్గొన్నారు.
సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలో అంతారం గ్రామంలో శ్రీ శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి ఆలయంలో గుండంలో నీట మునిగిన వ్యక్తి మృతి చెందాడు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మునిపల్లి మండలం అంతారంలోని శ్రీ శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామివారి ఆలయానికి దర్శించుకోవటానికి వచ్చిన భక్తుడు ఆలయ గుండంలో స్నానం చేసేందుకు వెళ్లి నీట మునిగి మృతి చెందాడు. మృతుడి యొక్క గ్రామం జహీరాబాద్ మండలం ఖాసింపూర్కు చెందిన వ్యక్తిగా స్థానికులు గుర్తించారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని శ్రీ శ్రీ పాండురంగ ఆలయ మందిరంలో స్థానికులు భక్తులకు విచారణ చేపట్టారు. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. మునిపల్లి మండలంలోని ఆయా గ్రామాల్లో మునిపల్లి మండల అధికారి ఎంపీడీఓ హరినందన్ రావు ఈ సందర్భంగా ఆయన గ్రామాల్లో ఉన్న యువకులు గాని యువతులకు గాని ఎవరైనా కూడా పలు రకాల జాగ్రత్తలు, చర్యలు, సూచనలు తెలియజేశారు. కొంతమంది గ్రామాల్లో నీళ్ల ట్యాంకుల పైకి ఎక్కుతున్నారు కాబట్టి దీనికి కొన్ని కారణాలున్నాయి. గ్రామాల్లో యువకులు ప్రతి ఒక్కరూ కూడా ఉన్నతంగా ఉన్నటువంటి వాటర్ ట్యాంకుల పైకి ఇంతవరకే కాక మనందరికీ అక్కడక్కడ ప్రమాదాలు జరగటం జరుగుతున్నాయని కూడా తెలుసు. అందుకని గ్రామాల్లో ఎవరైనా వాటర్ ట్యాంకుల పైకి కానీ, టవర్ల పైకి కానీ, పాఠశాలల పైకి కానీ యువకులు ఎవరైనా సరే రీల్స్ కోసమా లేదా మరి ఏదైనా వివిధ కారణాల కోసమా అనేక కారణాలు ఉండొచ్చు. దానివల్ల వాటర్ ట్యాంకుల పైకి ఎక్కి కొంత కుట్రలతో భాగంగా ఎక్కుతున్నారా లేదా ఆత్మహత్య చేసుకోవటానికి ఎక్కుతున్నారా లేక రీల్స్ కోసం ఎక్కుతున్నారా, మరి ఏమైనా ఉద్దేశాలు ఉన్నాయా అన్నది తెలియాలి. దేశంలో జరుగుతున్న సంఘటనలు, ప్రమాదాల దృష్ట్యా ఇలాంటి విషయాలు తీవ్రంగా పరిగణిస్తూ ఎవరైనా సరే సంబంధిత అధికారులు అనుమతి లేకుండా నీళ్ల ట్యాంకులు, టవర్లపైకి ఎక్కితే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని ఎంపీడీఓ హరినందన్ రావు అన్నారు. ఈ విధంగా తెలియజేస్తూ ట్యాంకులపై పరిసరాల్లో ఉన్న ప్రజలు గమనిస్తూ ఇలాంటి చర్యలు నిర్వహిస్తున్న వారితో కలిసి మాకు సహకరించగలరని గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయంలో అందరూ జాగ్రత్త తీసుకొని, ముందస్తు జాగ్రత్త తీసుకొని వారి యొక్క వివరాలు తెలుసుకొని ఉన్నత అధికారులకు విషయం తెలియజేయాలని మునిపల్లి మండల ఎంపీడీఓ హరినందన్ రావు తెలియజేశారు. ఉట్నూర్ భారత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని టీపీసీసీ ఉపాధ్యక్షురాలు ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఆత్రం సుగుణక్క అన్నారు. ఉట్నూర్ మండల కేంద్రంలోని క్యాంపు కార్యాలయంలో సుగుణక్క ఆధ్వర్యంలో బుధవారం ఇందిరా జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుగుణక్క కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం సుగుణక్క మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం ఎందరో ప్రాణత్యాగం చేస్తే ఆ తర్వాత అనంతరం దేశ సమగ్రత, ఐక్యత కోసం తన ప్రాణాలు త్యాగం చేసిన ఘనత ఇందిరాగాంధీదన్నారు. చివరి రక్తం బొట్టు వరకు దేశ సమగ్రత కోసం కృషి చేశారన్నారు. ప్రతి గ్రామంలో భూసేకరణ చేసి ఇందిరమ్మ గృహ నిర్మాణం చేపట్టి ఇల్లు నిర్మించి పేదవాడి ఆత్మ గౌరవం కాపాడారని, దున్నేవాడిద భూమి అనే నినాదంతో భూములు పంపిణీ చేశారని గుర్తు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో గృహ నిర్మాణ కార్యక్రమం కనుమరుగైందని, కాంగ్రెస్ పాలనలో మళ్లీ ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలు చేస్తూ CM Revanth రెడ్డి నిరుపేదలకు అండగా నిలుస్తున్నారని పేర్కొన్నారు. ఇందిరాగాంధీ ఆశయ సాధనకు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కృషి చేయాలని సుగుణక్క పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాగ్పూర్ మాజీ సర్పంచ్ సునీల్ జాదవ్, పులిమడుగు ఇందిరమ్మ కమిటీ సభ్యుడు సంతోష్ జాదవ్, యూత్ కాంగ్రెస్ నాయకుడు తిత్రే గోవింద్, రాజక్క, లలిత తదితరులు పాల్గొన్నారు. బద్వేల్ సీఎంకో ఆసుపత్రిలో గత 5 ఏళ్లుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులు దుర్వినియోగం చేశారని, నిధులు స్వాహా చేసిన అధికారులపై చర్యలు తీసుకోవాలని అఖిల భారత యువజన సమాఖ్య కడప జిల్లా అధ్యక్షుడు పెద్దపల్లి ప్రభాకర్ డిమాండ్ చేశారు. ఆయన మాట్లాడుతూ బద్వేల్లో 30 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని 50 పడకల ఆసుపత్రిగా రూపాంతరం చెందిన అభివృద్ధి ఏమాత్రం జరగలేదని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు కేటాయించినా ఆ నిధులు ఎక్కడికి వెళ్తున్నాయో ఎవరికీ అంతుపట్టడం లేదని ఆయన అన్నారు. గత కొన్ని రోజులుగా సీమాంక్ ప్రభుత్వ ఆసుపత్రి నందు కాంట్రాక్ట్ ల్యాబ్ టెక్నీషియన్గా విధులు నిర్వహిస్తున్న ఆర్కే అలియాస్ రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి గత 8 సంవత్సరాలుగా ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తూ ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేశారని, ఆరోగ్యశ్రీ నిధులు కూడా దుర్వినియోగం చేశాడని, ఇందులో కడపలో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో డేటా ఎంట్రీ ఆపరేటర్గా పనిచేస్తున్న ఒక వ్యక్తి ఆరోగ్యశ్రీలో నకిలీ డేటా ఎంట్రీ చేసి కోటి రూపాయలు స్వాహా చేసినట్లు, అదేవిధంగా నూతనంగా వచ్చిన ఏసీలతో పాటు ఫర్నిచర్, కంప్యూటర్లు అన్నీ కూడా మాయమైనట్లు ఆరోపణలున్నాయి. ఒక సాధారణ కాంట్రాక్టర్ ల్యాబ్ టెక్నీషియన్ ప్రభుత్వ నిధులను స్వాహా చేయటానికి ఆయనకేమైనా సర్వాధికారాలు ఉన్నాయా అని ఆయన అనుమానం వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వ ఆసుపత్రి కేటాయించిన నిధులు అన్నీ కూడా హాస్పిటల్కు సంబంధించిన మెడికల్ సూపరింటెండెంట్ తెలియకుండా ఏమీ జరగదని, ఈ నిధులు స్వాహా పట్ల ఖచ్చితంగా గతంలో పనిచేసిన అధికారి మరియు ప్రస్తుత అధికారి పాత్ర ఉండే ఉంటుందని, ఆరోపణలపై కడపలో పనిచేసే డేటా ఎంట్రీ ఆపరేటర్ ఎవరు అనేది బహిర్గతం చేయాలని, అదేవిధంగా గత 5 సంవత్సరాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి విడుదలైన నిధులపై జరిగిన అవినీతిపై ఏసీబీ విచారణ జరిపి అసలు దొంగలు ఎవరు అనేది బట్టబయలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. హాస్పిటల్కు సంబంధించి ఎక్స్రే ల్యాబ్ ఉన్నా ఇంతవరకు ల్యాబ్ టెక్నీషియన్ తీసుకోకపోవటం, అదేవిధంగా క్లినికల్ ల్యాబ్ ఉన్నా పరికరాలు లేకపోవటం, మహిళా డాక్టర్లు ఉన్నా కూడా స్కానింగ్ చేయాలంటే బయట ప్రైవేట్ డయాగ్నోస్టిక్ సెంటర్కు పొమ్మనటం సిగ్గుచేటని ఆయన అన్నారు. చిన్నపిల్లలకు సంబంధించి ఇంక్యుబేటర్, ఫోటోథెరపీలు ఉన్నా కూడా అవి ఉపయోగంలో లేవు. అక్కడ పనిచేస్తున్న సూపరింటెండెంట్ నిధులపై పెట్టిన శ్రద్ధ విధులపై పెట్టి ఉంటే హాస్పిటల్ అభివృద్ధి చెంది ఉండేది. తక్షణమే రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అధికారులు మరియు జిల్లా వైద్య శాఖ అధికారులు కాంట్రాక్ట్ ల్యాబ్ టెక్నీషియన్ రామకృష్ణారెడ్డిపై అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రిలో గత 5 ఏళ్లుగా జరిగిన అవినీతిపై ఏసీబీ మరియు విజిలెన్స్ వారిచే విచారణ జరిపి దొంగలను బట్టబయలు చేసి వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ పట్టణ అధ్యక్షులు మణిరత్నం, శంకర్లు పాల్గొన్నారు.
నా పేరు ప్రభాకర్, అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ కడప జిల్లా అధ్యక్షుడిని. ఈ మధ్యకాలంలో బద్వేల్ పట్టణం సీమాంక్ హాస్పిటల్లో జరిగిన కోట్ల రూపాయల గోల్మాల్పై మీడియాలో వార్త చక్కర్లు కొడతా ఉంది. దీనికి సంబంధించి ఒక ప్రైవేట్ కాంట్రాక్ట్ ల్యాబ్ టెక్నీషియను దీని వెనక ఉన్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. దాదాపు ఈ 5 ఏళ్లలో 1192 బర్త్ సర్టిఫికెట్లు మంజూరు చేసినట్లు డేటా ఎంట్రీ చేసి ఉన్నారు. దీంట్లో ఎంతమంది లబ్ధిదారులు గుర్తించారు, ఈ గుర్తించిన లబ్ధిదారులు నిజమైనవా కావా అని చెప్పి అధికారులు లెక్క తేల్చాలి. అదేవిధంగా కడప నుంచి ఒక డేటా ఎంట్రీ ఆపరేటరు ఆరోగ్యశ్రీ నిధులు నకిలీ డేటా ఎంట్రీ చేసి కోటి రూపాయలు నిధులు స్వాహా చేసినట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఈ ఆరోపణలు ఒక ల్యాబ్ టెక్నీషియన్ మాత్రమే సాధ్యం కాదు. ల్యాబ్ టెక్నీషియన్ వెనుక ఇక్కడ పనిచేస్తున్న ఇన్ఛార్జిగా ఎవరైతే మెడికల్ ఆఫీసర్గా ఇక్కడ ఉన్నారో, గతంలో పనిచేసిన వారు, ప్రస్తుత పనిచేసిన వారు మొత్తం దీనికి బాధ్యత వహించాలి. దీనికి బాధ్యత వహించి ఇక్కడ జరిగిన ఈ దొంగతనానికంతా దొంగలు ఎవరనేది అధికారులు బట్టబయలు చేయాలి. మొన్న డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు వచ్చి ప్రైవేట్ ల్యాబ్ టెక్నీషియన్ను మీ పని మీరు చేసుకోండి, పక్కన పని చేయొద్దు అని చెప్పి ఏదో సానుకూలంగా మాట్లాడినట్లు తెలిసింది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, కొత్తగా వచ్చిన ఏసీలు, కొత్తగా వచ్చిన ఫర్నిచరు, కొత్తగా వచ్చిన ఏదైతే సిస్టమ్ ఉన్నాయో ఇవంతా ఎక్కడికి వెళ్ళాయి, ఏమైపోయింది? ఇప్పుడు దాదాపు బద్వేల్ పట్టణంలో 30 పడకల ఆసుపత్రిగా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిని 50 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి మాత్రమే చేశారు. కానీ పేరుకే 50 పడకల ఆసుపత్రి అభివృద్ధిలో మాత్రం ఏమాత్రం డెవలప్మెంట్ కనబడట్లేదు. ఒకవైపు చూస్తే పక్కన గ్యాప్లలో మందు బాటలు కూడా ఇక్కడ కనపడతా ఉన్న పరిస్థితి. డయాలసిస్ సెంటర్ వెనకాల మొత్తం అంతా అపరిశుభ్రంగా ఉంది, దాని మీద ఎవరు క్లీన్ చేయలేదు. దాంతోపాటు ఏదైతే ఈ గోల్మాల్, కోట్ల రూపాయల గోల్మాల్ ఏదైతే జరిగిందో ఈ ల్యాబ్ టెక్నీషియన్ పైన నాన్చుడు ధోరణి కాకుండా పకడ్బందీగా ఏసీబీ విచారణ లేదంటే విజిలెన్స్ వాళ్ళతో పక్కా విచారణ చేస్తే అసలు దొంగలు ఎవరనేది బయటపడుతుంది. ఈ అసలు దొంగలు ఎవరనే దానిపైన ఖచ్చితంగా అధికారులు నిగ్గు తేల్చాలి. ఈ నిగ్గు తేల్చేంత వరకు ఈ అఖిల భారత యువజన సమాఖ్య ఏదో ఒక రూపంలో ఉద్యమం చేస్తూ ఉందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ రామకృష్ణ ప్రైవేట్ ల్యాబ్ టెక్నీషియన్ అదే వ్యక్తి ఉన్నాడు, దాదాపు 8 సంవత్సరాలుగా ఇక్కడే పనిచేస్తూ ఉన్నాడు. ఏ విధంగా పనిచేస్తూ ఉన్నాడు? దాదాపు ప్రైవేట్ కానీ కాంట్రాక్ట్ కానీ 3 సంవత్సరాలకు ఒకసారి ట్రాన్స్ఫర్లు పెట్టాలి. ఎందుకని ట్రాన్స్ఫర్ ఇవ్వలేదు? ఇతను ఎందుకు 8 ఏళ్ళుగా ఇక్కడే కొనసాగించవలసి వస్తుంది? ఈ విధంగా 8 ఏళ్ళుగా ఇక్కడే తిష్ట వేసి కూర్చుంటే అవినీతి జరక్క ఏం జరుగుతుందని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా డిఎంహెచ్ఓ గారు, జిల్లా వైద్య శాఖ అధికారులు, అదేవిధంగా రాష్ట్ర హెల్త్ డిపార్ట్మెంట్ వారు ఖచ్చితంగా ఈ హాస్పిటల్లో జరిగిన అవినీతి పైన 5 సంవత్సరాలలో కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఈ ఆరోపణల పైన ఖచ్చితమైన విచారణ చేసి నిగ్గు తేల్చాలి. సాదాసీదాగా ఎంక్వైరీ చేస్తే ఇక్కడ నిజాలు బయటపడవు. ఖచ్చితంగా ఏసీబీ వారితో గతంలో పనిచేసిన మెడికల్ ఆఫీసర్ పైన, అదేవిధంగా ప్రస్తుతం పనిచేస్తున్న మెడికల్ ఆఫీసర్ ఆధ్వర్యంలోనే జరిగి ఉంటుంది. మెడికల్ ఆఫీసరు వాళ్ళ ప్రమేయం లేకుండా ల్యాబ్ టెక్నీషియన్ ఇంత చేసేదానికి అవకాశం ఉండదు. ఖచ్చితంగా వీళ్ళ వెనకాల పెద్ద పెద్ద అధికారులు ఎవరో ఖచ్చితంగా ఒకరు ఉంటారు. ఖచ్చితంగా వారిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకొని అధికారులు నిగ్గు తెలిసి ఎవరైతే ఈ విధంగా పాల్పడిన మొత్తం ఈ వ్యవస్థలో పనిచేస్తున్న ఈ విధంగా దుర్వినియోగానికి పాల్పడిన ప్రతి ఒక్క అధికారిని బర్తరఫ్ చేయాలి. భవిష్యత్తులో ఇలా ఎవరు కూడా ఇలా ఎవరు ఈ దురాశకు పాల్పడకుండా కఠినమైన చర్యలు తీసుకొని ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ మా పార్టీలోనే ఉన్నాడు కదా, మా కండువా కప్పుతానన్న బీఆర్ఎస్ కార్యకర్త అరెస్టు చేశారు పోలీసులు. బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి అధికార పార్టీలోకి మారి నేను ఇంకా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నానని చెప్పుకుంటున్న జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్కు మా పార్టీ కండువా కప్పుతానన్న కార్యకర్త నారపాక రవీందర్ను అరెస్టు చేశారు పోలీసులు.
నన్ను దేనికోసం అరెస్ట్ చేస్తారు? నేను తప్ప దేనికోసం అరెస్ట్ చేస్తారు చెప్పండి. ఎందుకోసం అరెస్ట్ చేస్తారు? ఏమైంది సార్? మా వేరే పార్టీ ఎమ్మెల్యే గారు మేము రిసీవ్ చేసుకోండి అంటున్నాం తప్ప ఏం తప్ప?
పేలుల నిందితుడు ఉమర్ నబీ ఆత్మాహుతి, అసదుద్దీన్ అంబు దాడిని సమర్థిస్తున్న వీడియో వైరల్ అయింది. దీనిపై ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇస్లాంలో ఆత్మహత్య, అమాయకులను చంపటం ఘోరమైన పాపం. ఇలాంటి చర్యలు దేశ చట్టాలకు కూడా పూర్తి విరుద్ధం. దీన్ని తప్పుగా అర్థం చేసుకోవటానికి ఏమీ లేదు. ఇది ముమ్మాటికి ఉగ్రవాదమే అని ఓవైసీ పేర్కొంది.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండల్ ఎంపీడీఓ హరినందన్ రావు ముందు జాగ్రత్త చర్యలు, సూచనలు. 25 కోట్ల 95 లక్షల పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ విడుదల. హైదరాబాద్ ఇస్లాంలో అలా లేదు, ఓవైసీ అసదుద్దీన్. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం అంతారంలోని శ్రీ శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి ఆలయంలో అపశృతి. నేటి నుంచి మహిళలకు ఇందిరమ్మ చీరల పంపిణీ ప్రారంభం.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.